హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. ఏంటి కారాపా? మీదని తెలియక ఆపాను సార్. సారీ సార్, వెళ్ళండి. ఏంటి భయపడుతున్నావు? ఏం లేదు సార్ అని నిఖిల్ అనగానే ఆర్యన్ విండో బయటికి తలను పెట్టి కోపంగా ఉన్న స్వీటీని చూసి, ఓ మన గుంట కూడా ఉందా, చెప్తా దీని సంగతి అనుకొని ఆర్యన్ కార్ దిగేసరికి నిఖిల్ భయంగా చూశాడు. ఛ, అనవసరంగా కారాపి చచ్చాను. ఇప్పుడు ఇది నన్ను ఎన్ని మాటలు అంటుందో. మాటల సంగతి పక్కన పెడితే చేతిలో గన్ లేదు కానీ షూట్ చేసి పడేస్తుంది రాక్షసి అనుకున్నాడు. ఏంటి వయ్యారి బాబు రోడ్ మీద ఎవరికోసం పడిగాపులు కాస్తుంది? వెటకారంగా అన్న ఆర్యన్ మాటలకి స్వీటీ కోపంగా చూసింది. ఎప్పుడు గరం గరంగానే ఉంటావు, ఆ ముఖానికి నవ్వు అనేది ఉండదా ఏంటి? షటప్, అసలు నా జోలికి రాకు, వచ్చావంటే నరికి పోగులు పెడతాను. ఏడ్సావులే, లిఫ్ట్ కావాలంటే నన్ను వచ్చి అడగొచ్చు కదా, ఇస్తాను. ఎందుకు నీ ఫ్రెండ్ని ఇబ్బంది పెడతావు? నేను లిఫ్ట్ కోసం ఏంటి, ఫ్రెండ్స్ని ఇబ్బంది పెట్టడం ఏంటి అంటూ తననే బిక్కు బిక్కుమని చూస్తున్న నిఖిల్ని చూసి, రేయ్ లిఫ్ట్ అడిగావా అంటే ఆర్యన్ సార్ అని తెలియక కారాపాను, లేదంటే నేనెందుకు నీకు నచ్చిన పని చేస్తాను ప్రామిస్. అయినా సంస్కారం మానవత్వం పద్ధతి పాడు లేనివి వీడి కారు ఎందుకే ఆపావు? ఏ మాటలు జాగ్రత్తగా రాని. ఏం చేస్తావురా? ఆ? ఏం చేస్తావు? ఏదో నీ పెళ్ళాన్ని పిలిచినట్టు ఏగి అన్నావంటే మూతి పగిలిద్ది. నువ్వే అనుకున్నా మీ మామయ్య కూడా చాలా తేడాగా ఉన్నాడు. టోటల్ ఫ్యామిలీ అంతా అంతేనా? లేదంటే మీ మామయ్య నువ్వు వంకర తోకలా? ఏ మా మామయ్యనేమన్నా అంటే ఊరుకోను. ఆహా, ఏం చేస్తావు, చంపేస్తావా? అసలు మీ దౌర్జన్యం ఏంటి తెలియక అడుగుతున్నాను. మీ మామయ్య ఏం చేశాడో తెలుసా? కారణం లేకుండా మా మామయ్య ఏం చేయడు, కానీ ఏం చెప్పాలనుకున్నావో అది చెప్పవే నా పంచదార చిలక. ఆర్యన్ మాటలకి స్వీటీ కోపంగా చూసింది. రే అసలు ఏంట్రా నువ్వు నన్ను పంచదార చిలక అంటున్నావు అంటూ కోపంగా ఆర్యన్ని కొట్టడానికి ముందుకు వచ్చిన స్వీటీ చేతిని పట్టుకొని వెనక్కి మెలిపెట్టి ఒక్కసారిగా ఆమెని మీదకి లాక్కున్నాడు. ఏంటే చీటికి మాటికి చేయలేస్తుంది, చేత్తో పాటు రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతా, అర్థమైందా? తన చూపుడు వేలుతో ఆమె మెడవంపుల్లో చిన్నగా రాస్తూ అన్నాడు. చేతులు వేశావంటే ఊరుకోను చైతి. ఏ టెంప్ట్ అవుతున్నావా? నీ ఫేస్కి అంత సీన్ లేదు, వస్తున్నావనుకుని ఆపుకుంటూ అంది. మరి ఏంటే నా బాడీ నీకు టచ్ అవ్వగానే నీ నుదుటిన ఈ చిరుచెమట ఎందుకు పడుతుంది? ఎంతో మెల్లిగా అన్నాడు. ఒక్కసారిగా ఆర్యన్ కళ్ళలోకి చూసింది. ఘాటైన చూపు, నోరూరించే పెదాలు. దగ్గర నుంచి చూస్తుంటే నీతో ప్రతిరోజు పండగే తెలుసా అంటూ ఆమె హార్ట్ కేసు చూశాడు. వెంటనే స్వీటీ చున్నీ సరిచేసుకుని, రేయ్ చూపు సరిగా చూడు, లేదంటే గుడ్లు పీకేస్తా.
అప్పుడు సినిమాలు కాదు, రోడ్డు మీద చక్రాల బండి మీద కూర్చొని దేక్కుంటూ ముష్టెత్తుకుంటావు. నువ్వుండగా నేనెందుకు ముష్టెత్తుకుంటానే? ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? ఏం లేదు కానీ అంటూ ఆమె నుదుటిన పట్టిన స్వేదాన్ని తుడిచి, పద కారెక్కు, ఎంతసేపని రోడ్డు మీద ఉంటావు? చస్తే నీ కారెక్కను. అయితే చంపేనా అంటూ తన జేబులో ఉన్న గన్ తీసి స్వీటీ నుదుటి గురిపెట్టాడు. ఊహించని చర్యకి శ్వేత నిఖిల్ భయంగా చూశారు. సార్ సార్ తననేం చేయకండి అని. అంతే మొండిది సార్, ప్లీజ్ తననేం చేయకండి వెనక నుంచి నిఖిల్ శ్వేత అనేసరికి స్వీటీ ఏమాత్రం భయపడలేదు. నీకు దమ్ముంటే కాల్చరా ఆర్యన్ భుజంపై చెయ్యి వేసి అడిగింది. ఇంత బలుపేంటే? ఇదే నన్ను పిచ్చెక్కిస్తుంది తెలుసా అంటూ స్వీటీ కింది పెదవిని గట్టిగా పట్టుకొని కారెక్కు, లేదంటే కిస్ చేస్తాను. నీలో నాకు నచ్చేది నీ ఎర్రని పెదవులు. మర్యాదగా కారు ఎక్కుతావా? లేదంటే ఇక్కడే కిస్తో పాటు అంటూ నవ్వుతూ ఆర్యన్ కనుబొమ్మలు ఎగరేసేసరికి కోపంగా అతన్ని వెనక్కి నెట్టి ఆర్యన్ కారెక్కింది. నిజంగానే ముద్దు పెడతాడని భయమేసి నవ్వుతూ ఆమె వెనకే కారెక్కారు అందరూ. కార్ హాస్పిటల్ ముందు ఆపి నేరుగా లోపలికొచ్చాడు రామ్. రిసెప్షన్ దగ్గరికెళ్ళి సీత కోసం తెలుసుకుని ఆమె చాంబర్ వైపు అడుగులు వేశాడు. ఎవరు కావాలి సార్? నా పెళ్ళామని రామనగానే సిస్టర్ అవాక్కై చూస్తుండిపోయింది. ఏంటి సార్? మీ మేడం సీత ఎక్కడా? ఆపరేషన్ థియేటర్లో ఉన్నాను. దానికి ఏమన్నా మెంటలా? మొగుడితో కలిసి సినిమా థియేటర్లో ఉండాలి కానీ ఇలా ఎవరైనా ఆపరేషన్ థియేటర్లో ఉంటారా? చెప్పు. దానికి వచ్చింది స్పెషల్ గెస్ట్ అని, సరేనా? రామ్ మాటలకి సిస్టర్ బుద్ధిగా తలూపింది. నవ్వుతూ సీత క్యాబిన్కి వచ్చిన రామ్ చైర్లో కూర్చుని దర్జాగా కాలు మీద కాలేసుకున్నాడు. ఆపరేషన్ చేసి వస్తుంది కదా, నన్ను చూడగానే ఇప్పుడు నిప్పులు తొక్కిన కోతిలా చెలరేగిపోతుంది అనుకున్నాడు. అలా అరగంట వరకు కూర్చున్న రామ్ ఎంతకీ సీత రాకపోయేసరికి చిరాగ్గా పైకి లేచాడు. బయట నుంచి సీత మాటలు వినిపించడంతో కామ్గా పేషెంట్ కూర్చునే చైర్లో కూర్చున్నాడు రామ్. ఏంటి నా కోసం గెస్ట్లు వచ్చారా? అవును మేడం, లోపల ఉన్నారు. మీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారని సిస్టర్ అనగానే సీత ఆలోచిస్తూ డీటెయిల్స్ ఏం చెప్పలేదా అని అడిగింది సీత. డీటెయిల్స్ చెప్పడం ఏంటి మేడం? ఆయన మాటలకి నిజంగానే నోటి మాట రాలేదు తెలుసా? అంత ఇదిగా చెప్తున్నావంటే వాళ్ళు ఎవరో నేను చూసుకుంటాను. పేషెంట్స్ ఉన్నారా? లేరు మేడం. ఓపీ ఉంటే నేను పిలుస్తా అని చెప్పి సిస్టర్ అక్కడి నుంచి వెళ్ళగానే సీత తన క్యాబిన్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేసి చైర్లో కూర్చుని ఎవరో అర్థం కాక ఎవరు మీరు? నీ మొగుణ్ణి అంటూ స్టైల్గా వెనక్కి తిరిగి సీతను చూసి కన్ను కొట్టాడు. రామ్ షాక్తో బిగుసుకుపోయింది సీత. నువ్వా? అవును నేనే. ఇది కల కాదు బంగారం, నిజం అంటూ నవ్వుతూ పైకి లేచాడు. ముందు బయటికి పో, లేదంటే సెక్యూరిటీని పిలుస్తా.
ఎవరొచ్చినా నన్నేం చేయలేరు. ఇక్కడ ఉన్నది ఎవరో తెలుసు కదా, నీ రాక్షసుడు అంటూ ఫేస్ కింద ఉన్న మాస్క్ తీసి కోపంగా చూశాడు. అంతే కోపంగా సీత చూస్తూ, సిగ్గులేదా నా దగ్గర రావటానికి? నేనేమైనా పక్కింటి వాడి పెళ్ళాం దగ్గరకు వచ్చానా? నీ దగ్గరికేగా వచ్చాను. నీ దగ్గర నాకెందుకు సిగ్గు? సిగ్గుపడితే మన ఇద్దరం కలిసి బెడ్రూమ్లో సిగ్గుపడాలి కానీ రెండు చేతులు జోబులో పెట్టుకుంటూ అన్న రామ్ మాటలకి సీత చంపేసేలా రామ్ని చూస్తుంది. ఏంటి చంపేస్తావా? నేనేం తప్పుగా మాట్లాడాను కదా? చాలా గ్యాప్ వచ్చింది కదే, స్టార్ట్ చేద్దామా? ఏయ్ కొట్టడానికి చెయ్యెత్తింది సీత. వెంటనే ఆమె చేతిని పట్టుకుని, ఎందుకురా నేనంటే అంత కోపం? కాస్త కనికరించు. ఎంచక్కా పిల్ల పాపలతో హ్యాపీగా ఉందాం. మాటలు జాగ్రత్తగా రాని. నువ్వేమన్నా నా చుట్టానివైతే నీ దగ్గర మర్యాదగా మాట్లాడడానికి? నా పెళ్ళానివి కదా, నీ దగ్గర ఇలానే మాట్లాడతాను ఓపెన్గా. ఎందుకొచ్చావు? బీపీ తెచ్చుకోవటం మానేసి ముందు ఇది చెప్పు, నన్ను ఎప్పుడు క్షమిస్తావు? జరగరాని వాటి కోసం నన్ను అడక్కు. నిన్ను అడిగేదేంటే సీత, నీకు తెలియకుండా నీ ప్రమేయం లేకుండా నిన్ను తల్లి చేయలేదా? అలానే నీ ప్రమేయం లేకుండానే ఈజీగా క్షమిస్తావు. తెలుసు కదా బంగారం, ఇక్కడ ఉన్నది రామని. అవును, ఒక ఆడదాని మనసేంటో తెలుసుకోకుండా పశువులా అనుభవించి తల్లి చేసి తన ప్రేమను దూరం చేసి మనసును చంపేసిన నీకు మా ప్రమేయం లేకుండా అన్నీ చేస్తావు. నువ్వు అసలు మనిషివైతేనే కదా. ఏయ్ పిల్లాడు అట్టయ్యేలా తిట్టకు, కోపం వస్తుంది. ఛీ, నీ ముఖం చూస్తేనే అసహ్యం వేస్తుంది. వంటి మీద పాములు పాకుతున్నట్టుంది. ఉంటుంది, ఎందుకుండదు? నేను చేసిన తప్పు తప్పు. నా ప్రేమ అయితే నీకు కనిపించదు కదా. టేబుల్ మీద కూర్చొని అన్నాడు. దాన్ని ఎవరూ ప్రేమ అనరు, సాడిజం అంటారు. ప్రేమ విలువ తెలిసిన వాడికైతే కట్టుకున్న పెళ్ళాన్ని బలవంతం చేయవు కదా. మాట్లాడితే బలవంతం సీన్ ఒక్కటే చెప్తున్నావు. నీకెప్పుడూ అనిపించలేదా అసలు ఎందుకు నేను అలా చేశాను అని? అంతా అయిపోయాక తెలుసుకొని ఏం చేస్తావు? జరిగిందైతే మార్చలేం కదా. నేను చేసిన పనికి చాలా హర్ట్ అయ్యావని తెలుసు. నాకు డౌట్ అడగనా? ఏంటి అసలు నీ డౌట్ ఏంటి? అయినా నీ డేట్స్ని, డౌట్స్ని నేనెందుకు క్లియర్ చేయాలి? నాకు అవసరం ఏంటి? నీకు కాక మరి ఇంకెవరికి సీతాలు? ఆ మాటకి సీత కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. ఒక్కసారిగా స్వీటీ రూపం రామ్లో కనిపించేసరికి బలవంతంగా ఏడుపు ఆపుకుంది. అది కాదే, రెండుసార్లు అలా నీతో తూతూ మంత్రంలా కానిచ్చేశాను కదా. ఎలానో ప్రెగ్నెంట్ కూడా అయ్యావు కదా. మరి మనకు పుట్టింది బాబా పాప? ఎంతో ఆశగా అడిగాడు రామ్. అతని మాటలకి భయంగా చూస్తుంది సీత. చెప్పు సీత, అమ్మాయి పుట్టిందా లేదంటే అబ్బాయినా? అబ్బాయి అయితే నీలా ఉంటుందిలే, అందంగా ఎంతో పద్ధతిగా సౌమ్యంగా ఉంటుంది. అదే అబ్బాయి అయితే నాలా రఫ్ అండ్ టఫ్గా రౌడీలా ఉండి ఉంటాడు అవునా? సీత మౌనంగా ఉంటుంది. అబ్బా చెప్పవే, నాకు పిల్లలంటే చాలా ఇష్టమని నీకు తెలుసు కదా, వాళ్ళ కోసం వచ్చాను.
చెప్పు సీత, ఎవరు పుట్టారు? అసలు పిల్లలు పుడితేనే కదా. ఏంటి? అవును, నాకు పిల్లలు పుట్టలేదు. పిండం కడుపులో ఉండగానే నీ మీద కోపంతో అబార్షన్ చేయించుకున్నా. ఏ మూసుకొని నిజం చెప్పు అంటూ టేబుల్ దిగి సీత దగ్గరకు వచ్చాడు. అవును, నిజమే చెప్తున్నా. ఎప్పుడైతే ప్యాలెస్లో నీ నుంచి దూరంగా వచ్చేసానో ఆ మరుసటి రోజు నేను అబార్షన్ చేయించుకున్నా. మైకేల్ హెల్ప్ తీసుకొని గుట్కలు మింగుతూ లేని ధైర్యాన్ని తెచ్చుకొని అబద్ధం చెప్పిన సీతకి ఒకవైపు చెప్పరాని బాధగా ఉన్నా మరోవైపు రామ్ ఎక్కడ స్వీటీని దూరం చేస్తాడన్న భయం. మైకేల్ హెల్ప్ తీసుకున్నావా? నిన్ను ఎత్తుకుని పోయిన ఆ మైకేల్ హెల్ప్ తీసుకున్నావంటే నువ్వు ఏం చెప్పినా వినటానికి నేనేమైనా చేతకాని దద్దమ్మలా కనిపిస్తున్నానా? నిజం చెప్పవే, మనకు పిల్లలున్నారు కదా? సీత రెండు భుజాలు పట్టుకుని అడిగాడు. లేదు లేదు, నాకు అస్సలు పిల్లలు పుట్టలేదు. అయినా నా ఇష్టం లేకుండా నన్ను తల్లి చేశావు. అలాంటిది నీ కోసం, నీ సంతోషం కోసం ఎలా పిల్లల్ని కంటాను? నీ మీద కోపంతోనే అబార్షన్ చేయించుకున్నా. అర్థమైందా? ఆమె మాటలకి రామ్ సూటిగా చూశాడు. కంటి చూపుతో మనసులో ఏముందో ఇట్టే పసిగడతాడని కోపంగా రామ్ని చూసి అతని షర్ట్ కాలర్ పట్టుకుని గోడ కానిచ్చి, నువ్వే చెప్పు, ఒక అమ్మాయి మనసుకు విలువ ఇవ్వకుండా అనుభవిస్తే ఆ గర్భాన్ని ఉంచుకుంటుందా? ఎలా ఉంచుకుంటుంది? ఒక్కసారి కూడా నీకు చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదా? నా విషయంలో చేసిన తప్పుకి కనీసం సారీ చెప్పాలని. సీత, మాట్లాడకు రామ్. కోపంలో ఏం చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడే చెప్తున్నాను, నీకు నాకు మధ్యన ఎటువంటి బంధం లేదు. చివరికి నువ్వు కట్టిన పసుపు తాడు కూడా నీ ముఖాన కొట్టాను. పిల్లలు కూడా లేరు. ఇక నువ్వు దయచేసి నా జీవితంలోకి ఇంకెప్పుడు కనిపించకు. వచ్చిందాన్నే వెళ్ళిపో అని సీత అనగానే రామ్ ఏం మాట్లాడలేదు. తన షర్ట్ కాలర్ పట్టుకున్న సీత చేతులు చూసి మరోసారి అడుగుతున్నాను అంటూ ఆమె చేతుల్ని పట్టుకొని, నిజంగానే అబార్షన్ చేయించుకున్నావా? సీత మీద నమ్మకంతో నమ్మలేక అడిగాడు. అవునవును, అవును. రూమంతా దద్దరిల్లేలా అరిచి మరీ చెప్పిన సీతని అలానే చూస్తూ ఉండిపోయాడు రామ్. ఇంకా ఉంది. Thanks for watching.